శ్రీమాత్రే నమః. మౌని అమావాస్య గురించి. మౌని అమావాస్య రోజు జనవరి ఇరవై తొమ్మిది పితృదేవతలకు నైవేద్యం, పిండ ప్రదానం, దానాలు కూడా చేస్తారు. ఆ రోజు గంగా స్నానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. పెద్దలు ఉత్తమ లోకానికి చేరుకోకుండా మధ్యలో ఉంటే ఆ రోజున జనవరి ఇరవై తొమ్మిది వారి పేరున నీళ్లు, నువ్వులు, తర్పణాలు వదిలితే ఉత్తమ లోకానికి చేరుకుంటారని. మౌని అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే గంగా నది స్నానం చేసే సాంప్రదాయం ఉంది. మౌని అమావాస్య నాడు గంగా నదిలో స్నానం చేయడం అమృతంలో స్నానం చేయడం సమానం అని భావిస్తారు. అమావాస్య నాడు గంగా నదిలో స్నానం చేసేవారికి అమృతంలో స్నానం చేసినంత ప్రయోజనం లభిస్తుందని నమ్ముతారు.
మౌని అమావాస్య కథ. గరుడ పురాణం ప్రకారం ఇది పురాతన కాలం నాటి నుంచి విషయాన్ని గరుడ పురాణం ద్వారా కాంచీపురం అనే నగరంలో దేవస్వామి అని బ్రాహ్మడు తన కుటుంబంతో నివసిస్తుండేవాడు. అతని భార్య చాలా ధార్మికురాలు, పతివ్రత, గుణవంతురాలు. దేవస్వామి బ్రాహ్మణ దంపతులకు ఏడుగురు కుమార్తెలు, ఒక కుమార్తె ఉన్నారు. దేవస్వామి తన కుమార్తె వివాహం
కోసం పండితులను సంప్రదించాడు. పండితులు ఆ బ్రాహ్మణుని జాతకంలో గ్రహ దోషాలు చూసి విచారకరమైన వార్త చెప్పారు. నీ అల్లుడు నీచుడు, దుర్మార్గుడు, నీ తల్లి తల్లిదండ్రులను పట్టించుకోని వాడు, భర్తల భార్యను అత్తమామలను ఇబ్బంది పెట్టేవాడు చెప్పాడు. అంతేకాదు, పెళ్ళైన తర్వాత ఆ సతీకాలంలోనే నీ కుమార్తె వితంతువు అవుతుంది అని చెప్పాడు. విధి అలా ఉంది, దాన్ని ఎవరు తప్పించలేరు కదా అని పండితులు చెప్పారు.
ఏది జరగాలో శివుని ఆజ్ఞ మేరకు బ్రహ్మ సృష్టిస్తారు పురాణాలు చెప్పబడుతుంది. కాలం గడిచిన తరువాత దేవస్వామి కుమార్తెకు వివాహ వయసు రావడంతో ఒక బ్రాహ్మణునికి నరసింహుడు అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశాడు. నరసింహుడు చాలా దుష్టుడు, చెడ్డవాడు అని తెలిసి అతని తల్లిదండ్రులు దాచిపెట్టి వివాహమైన తర్వాత అయినా మారతాడని గుణవంతురాలైన వినయశీలైన దేవస్వామి కుమార్తెను కోడలిగా తెచ్చుకున్నారు. పెళ్ళైన తరువాత నరసింహుడు చెడు అలవాట్ల వల్ల మద్యం సేవిస్తూ, మాంసం తింటూ భార్యను కూడా తినమని బలవంతం పెట్టేవాడు. నిత్యం నరసింహుడు తన భార్యను హింసించేవాడు, పట్టించుకునేవాడు కాదు. ఇలా ఉండగా నరసింహుడు ఆగడాలను భరించలేక అతని తండ్రి చంపేశాడు. ఆయన చేసిన పాపాల వల్ల ఇటు స్వర్గానికి అటు నరకానికి వెళ్ళలేక మధ్యలో ఊగిసలాడుతున్నాడు. ఆ సమయంలో నరసింహుడు బాధ వర్ణనాతీతం. ఇలా ఉండగా గంగా నదిలో నరసింహుడి తండ్రి ప్రదానం చేశాడు. అది కూడా మౌని అమావాస్య రోజున చేయడంతో నరసింహుడు ఉత్తమ లోకానికి చేరుకున్నాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.